Hi friends, welcome to my channel. Current, internet, TV, mobile, అలాగే వంట గ్యాసు ఇవేవీ కూడా లేకుండా మనం ఒక రోజైనా ఉండగలమా? ఒకసారి ఆలోచిస్తేనే ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. కానీ ఇవేమీ కూడా లేకుండా ఒక ఊరు అనేది ఇప్పుడు ఉంది. పూర్వకాలంలో అయితే మన దేశంలోని ప్రజలు ఎలా జీవించారో అలాంటి వైదిక సంస్కృతిని ఆచరిస్తూ మన యొక్క సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉన్న ఆ గ్రామమే కూర్మ గ్రామము. మనం ఇప్పుడు ఈ కూర్మ గ్రామం గురించి పూర్తిగా తెలుసుకుందాము. 200 సంవత్సరాల నాటి భారతీయ జీవన విధానము, సాంప్రదాయ పద్ధతులు, ఆహారపు అలవాట్లు, కట్టు బొట్టు వృత్తులు, వీటన్నిటినీ కూడా ఒక చోట ఉంచితే అదే ఈ కూర్మ గ్రామము. ఈ విలేజ్ని 2018 జూలై మాసంలో కృష్ణ చైతన్య ప్రభు ఆచార్యులు భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు ఆయన యొక్క శిష్యులు ఈ యొక్క గ్రామాన్ని ప్రారంభించారు. ఈ గ్రామము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాకు ముఖలింగం ఆలయానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఈ గ్రామం 60 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ గ్రామంలో 14 కుటుంబాలు, కొంతమంది బ్రహ్మచారులు, కృష్ణ భక్తులు కూడా ఉన్నారు. ఇదంతా కూడా బాగానే ఉంది. కానీ సెల్ ఫోన్, కరెంటు, టీవీ ఇలాంటివి ఏమీ కూడా లేకుండా వీరు ఎలా జీవిస్తున్నారు అన్న డౌట్ మీ అందరికీ కూడా వచ్చి ఉంటుంది కదా. అసలు వీళ్ళు రోజంతా కూడా ఏం చేస్తారు అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. వీరు తెల్లవారుజామున 3:30 గంటలకు నిద్రలేస్తారు. 4:30 గంటలకు మంగళహారతి ఇస్తారు. అలాగే ఒక గంట జపాన్ని చేస్తారు. తర్వాత వారి యొక్క గురువులను పూజిస్తారు. ఉదయం 9 గంటలకు వీరికి వారి వారి యొక్క క్లాసులు అలాగే దినచర్య అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడ Telugu, Hindi, English, maths, science, సంస్కృతము, శాస్త్రాలు, కళలు, మహాభారతము ఇవన్నీ కూడా ఇక్కడ నేర్చుకుంటారు. అదే కాకుండా హరికథ పఠనము, కవిత్వము, సంగీతము ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పిస్తారు. ఇక్కడ ఈ 3 కోర్సులు నేర్చుకోవడానికి ఒక్కొక్క దానికి కనీసము 10 సంవత్సరాల సమయం పడుతుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాక వారి వారి యొక్క ఆసక్తిని బట్టి తమిళనాడు రాష్ట్రంలో ఉన్న సేలంలో వేద విశ్వవిద్యాలయానికి వీరిని పంపించడం జరుగుతుంది. తర్వాత వారు ఏ కోర్సులో అయితే జాయిన్ అవుతారో అది వారి వారి యొక్క వ్యక్తిగత ఇష్టము. ఇక్కడ ఉన్న వారికి బయటి ప్రపంచం ఎలా ఉంది, ఏమి జరుగుతుంది అని దాని మీద వారికి ఎలాంటి ఆలోచన కూడా ఉండదు. ఇప్పుడిప్పుడే ఈ కూర్మ గ్రామం గురించి అందరికీ కూడా చాలా విస్తృతంగానే తెలుస్తూ ఉంది. ఇక్కడికి ఇప్పటికే ఎన్నో వేల మంది, అలాగే ప్రత్యేకించి ఆదివారాలలో కొంతమంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళల్లో కూడా ఆధ్యాత్మికతను, వేద విజ్ఞానాన్ని వీరు వ్యాప్తి చేస్తూ ఉన్నారు. ఈ ఆశ్రమ గురుకులాన్ని సందర్శించడానికి వెళ్ళినటువంటి వారికి ఆధ్యాత్మిక జ్ఞానం గురించి అలాగే కృష్ణ చైతన్యం గురించి బోధనలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇక్కడికి బయట నుంచి వేరే వాళ్ళు అక్కడ ఉండాలి అని అనుకుంటే ఇక్కడ కొన్ని నిబంధనల ప్రకారము మనం అక్కడ ఉండడానికి వీరు అనుమతిని కూడా ఇస్తారు. అక్కడ కుటుంబాలు, కొన్ని బ్రహ్మచారి భక్తులు వేరు వేరుగా ఉంటారు. ఇక్కడ కొంత విదేశీ భక్తులు కూడా ఈ కూర్మ గ్రామాన్ని తమ యొక్క నివాసంగా మార్చుకోవడం జరిగింది. ప్రభు రఘునాథ స్వామి మహారాజ్ 40 సంవత్సరాల క్రితము 1978లో మన భారతదేశాన్ని సందర్శించి ప్రసన్నం చెయ్యాలి అని వచ్చి ఇక్కడే ఉండిపోయారు. మరొక రష్యా దేశస్థుడు ఈ గ్రామంలోనే శాశ్వతంగా ఉండిపోయాడు. మన దేశం నుంచే కాకుండా వేరే దేశాల నుంచి కూడా చాలా మంది ఈ గ్రామానికి భగవంతుడి సేవ కోసం వస్తూ ఉంటారు. నిత్యావసరాలైన కూరగాయలు, బట్టలు కూడా వీరు ప్రకృతి నుంచే పొందుతూ ఉన్నారు. అయితే వీరు విత్తనం నాటిన దగ్గర నుంచి కోతలు కోసే వరకు కూడా వేరే వారిపైన ఏమాత్రము ఆధారపడరు. కెమికల్ ఏమాత్రం వాడని వ్యవసాయాన్ని చేసి వీరే తమకు నచ్చినటువంటి కూరగాయలను పండించుకుంటూ ఉంటారు. వీరు అనేక రకాల పశువులను కూడా పెంచుతారు. దంపుడు బియ్యాన్ని వీళ్ళు ప్రత్యేకంగా వండుకొని తింటారు. వాళ్ళు నేసుకునే బట్టలు వాళ్ళే వేసుకుంటారు. ఇండ్లు కట్టుకునేది కూడా వీళ్ళే. వీళ్ళే ఇక్కడ మేస్త్రీలు, కూలీలు, వడ్రంగులు, ఓనర్లు, మెంతులు, మినుములు, సున్నము, బెల్లము, ఇసుక వీటన్నిటినీ కూడా కలిపి గానుగలు ఆడించి మునగబెట్టిన గుగ్గిలంతో ఇండ్లను నిర్మించుకుంటూ ఉంటారు. ఇండ్లు కట్టడానికి సిమెంట్ కానీ ఇనుము కానీ అవేవి కూడా వీరు వాడరు. కుంకుడుకాయల రసంతో బట్టలని ఉతుక్కుంటారు. వీరి యొక్క ఇండ్లలో కరెంటు ఏమాత్రమూ ఉండదు. లైట్లు, ఫ్యాన్లు అన్నవి అసలే వాడరు. ఉదయం 4:30 గంటలకు దేవునికి ఆరతి ఇచ్చాక ఉదయం భజన తరువాత ప్రసాదం తీసుకుని ఎవరు పనుల్లోనికి వారు వెళ్ళిపోతారు. వ్యవసాయము, ఇండ్ల నిర్మాణాలు, వీళ్ళు భక్తి అలాగే ధర్మ ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. సాయంకాలంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి గురుకులంలో చదువుతో పాటుగా అన్ని శాస్త్రాలని, వైదిక శాస్త్ర విద్యా విధానము, ఆత్మ నిగ్రహము, క్రమశిక్షణ, సత్ప్రవర్తన, వ్యవసాయము, చేతి వృత్తులు, తల్లిదండ్రులకు గురువులకు సేవ ఎలా చేయాలి అన్నది కూడా వీళ్ళు ఇక్కడ నేర్పిస్తారు. అయితే ఈ కూర్మ గ్రామం నుంచి తెలుసుకున్న చాలా మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలు పాటిస్తూ ఉన్న పద్ధతులను చూసి ఆనందపడి వారి యొక్క పిల్లలకి కూడా నేర్పించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఇక్కడ చెప్పేది ఏమిటి అంటే, కరెంటు అనేది వినియోగిస్తే దానితో పాటు అనేక రకాల సౌకర్యాలు కూడా పెరిగిపోతాయి. దానికి ఎంతోగానో డబ్బు అవసరం ఉంటుంది. డబ్బు వల్లనే మన జీవితము అనేది యాంత్రికంగా మారిపోయి మనుషులు కూడా యాంత్రికంగా మారిపోతారు అన్న విషయం ఈ కూర్మ గ్రామంలో నివసిస్తూ ప్రజలు చెప్తూ ఉంటారు. ఇది కూర్మ గ్రామంలోని నివసించే వారి యొక్క జీవన విధానము. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.